హాయ్ రా కావ్య.
హాయ్ అక్క.
వేపాకు దంచుతున్నావు ఎందుకురా?
అక్క వాళ్ళ బాబుకి స్కిన్ ఇన్ఫెక్షన్ అయింది అక్క, ఇది పెట్టడానికి దంచుతున్నా అక్క. ఇలా వచ్చారేంటక్క, కూర్చోండి అక్క.
రోజు కనబడట్లే, వెళ్ళిపోతున్నావు కావ్య.
పత్రికలు పంచడానికి వెళ్తున్నా అక్క, షార్ట్ ఫిలిమ్స్ తీయడానికి వెళ్తున్నా అక్క. ఇంటికాడ ఉండడానికి ఏం టైం ఉంటుంది అక్క?
పత్రికలా? పత్రికలు పంచి పెడితే ఏమొస్తుంది కావ్య? అనవసరంగా టైం వేస్ట్ చేస్తున్నావు. ఆ సువార్తకి వెళ్ళ సువార్త అని సువార్తకి వెళ్ళడము, షార్ట్ ఫిల్మ్స్ అని తీస్తా ఉన్నావు. ఏదైనా జాబ్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా, డిగ్నిటీగా ఉంటుంది కదా. ఈ పిల్లకి ఏం తెలియదు, ఎవరు ఏది చెప్తే అదే నమ్ముతుంది.
అవును కదా అక్క, అసలు నేను ఇన్ని రోజులు ఆలోచించనే ఆలోచించలేదు.
ఏమో కావ్య, ఇక నీ లైఫ్ నీ ఇష్టం. సరే మరి నేను వెళ్తున్నా.
సరే అక్క. అవును కదా, ఇన్ని రోజుల నుండి నేను ఎందుకు ఇలా ఆలోచించలేదు. రేపటి నుండి నేను సువార్తకు వెళ్ళను, ఏం వెళ్ళను.
హాయ్ కావ్య.
హాయ్ అక్క.
రోజు సువార్తకు పోదామని నువ్వే వచ్చేది కదా కావ్య, ఇవాళ ఎందుకు నువ్వు రాలేదు?
అసలు సువార్త చెప్పడం వలన ఏం వస్తుంది అక్క? మన డబ్బులు బొక్క, మన టైం బొక్క. జాబ్ చేసుకుంటే పైసలైనా వస్తాయి.
నీవు ఎప్పుడు ఇలా మాట్లాడవు కదా, ఎందుకు సడన్గా ఇలా మాట్లాడుతున్నావు?
డబ్బుల కోసమని కొంచెం ఆలోచిస్తున్నానక్క.
నీవు ఎప్పుడూ అలా ఆలోచించకు కావ్య. దేవుడు మనకు జీవితాన్ని ఇచ్చాడు. ఆకాశ పక్షులను పోషిస్తున్న దేవుడు మనల్ని కూడా పోషిస్తాడు. ఎందుకు నమ్మకాన్ని కోల్పోతున్నావు?
కానీ మనకు పని చేస్తేనే కదా అక్క డబ్బులు వచ్చేది.
ఓకే కావ్య, నీవు అన్నది కూడా నిజమే. కానీ నీవు పని చేయాలంటే శక్తి కావాలి. శక్తి కావాలంటే ఆహారం కావాలి. ఆహారం కావాలి అంటే పంటలు పండాలి. పంటలు పండాలి అంటే వర్షాలు కురవాలి. వర్షాలు కురవాలి అంటే భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ క్రమంగా తిరగాలి. అది తిరగాలి అంటే దేవుడు కృప ఉండాలి. ఆయన కృప లేకపోతే భూమి తిరిగే క్రమం తప్పిపోతే వర్షాలు రావు. వర్షాలు రాకపోతే పంటలు పండవు. పంటలు పండకపోతే ఆహారం దొరకదు. ఆహారం దొరకకపోతే మనకు శక్తి రాదు. శక్తి లేకపోతే పని చేయలేము. పని చేయకపోతే డబ్బులు రావు. అందుకే సామెతల గ్రంథంలో పదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో చూస్తే, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆశీర్వాదము ఎక్కువ కాదు. దేవుని ఆశీర్వాదం లేకపోతే నువ్వు ఎంత కష్టపడినా వృధానే. ఒక రోజుకి ఇరవై నాలుగు గంటలు దేవుడు మనకిస్తున్నాడు. ఒక గంట దేవుని కోసం కేటాయిస్తే తప్పేం లేదు కదా కావ్య.
నిజమే అక్క, చెప్పుడు మాటలు పట్టుకొని తప్పుగా ఆలోచించాను. ఇంకెప్పుడు ఎవరు చెప్పినా దేవుని పని ఆపనక్కా.
ఓకే కావ్య, ఇంకెప్పుడు ఎవరు నిన్ను అభ్యంతరపరిచినా కూడా నువ్వు దేవుని పనిని మాత్రం ఆపకు. ఇలా చాలా మంది దేవుని పనికి అభ్యంతరంగా ఉంటారు. అలాంటి వారికి శ్రమ అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మేలైనది చేయనెరిగియు అలాగు చేయని వానికి పాపము కలుగును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. సువార్త ప్రకటించడం మేలైనది అని తెలిసి కూడా చేయకపోవడము పాపము. తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగో అధ్యాయం రెండవ వచనంలో చూస్తే, వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము. ఎందుకు ప్రయాసపడాలి అని అంటే, ఒక రోజుకి కొన్ని వేల మంది మరణించి నరకానికి వెళుతున్నారు. కాబట్టి ప్రయాసపడడం అనేది మన యొక్క బాధ్యత. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు ఉన్న సమయములో కొంచెమైన దేవుని కోసం ఉపయోగించవలసిందిగా కోరుకుంటున్నాము.